we ఇవ్వడం జరుగుతుంది సో బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా జాగ్రత్తగా సాధనాలు చెప్పేటటువంటి విషయాలన్నింటినీ కూడా శ్రద్ధగా విని మీరు మీ యొక్క డైలీ లైఫ్ లో వాటిని ఆచరిస్తూ జాగ్రత్తగా ఉండాలి ఓకేనా సో ఈ యొక్క స్టేజ్ ని సార్ మనకి ఈ అవకాశం ఇచ్చిన ఫరెస్ట్ స్టూడెంట్ ప్రిన్సిపాల్ గారికి స్వీటీస్ తరఫు నుంచి మా పోలీస్ తరఫు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు మన ట్రాఫిక్ రూల్స్ గురించి మన ఇన్స్పెక్టర్ గారు ఎందుకు అవసరం అవుతుంది అంటే ట్రాఫిక్ అనేది మన ముఖ్యంగా అవసరం ఎందుకు అవుతుందంటే ఒక వ్యక్తి సరైన సమయంలో సరైన ప్రదేశానికి సరైన సమయానికి రీచ్ కావడానికి మా ట్రాఫిక్ వ్యవస్థ అనేది చాలా ఉపయోగపడుతుంది అంటే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఒక పేషెంట్ ఉంటే పేషెంట్ హాస్పిటల్కు సమయంలో రీచ్ అవుతేనే గోల్డెన్ అవర్స్లో రీచ్ అవుతేనే వాళ్ళు ప్రాణాన్ని కాపాడడం వల్ల అవుతారు కాబట్టి దానికి అందరికీ మనకు తెలియకుండానే మనమే వాచవం ట్రాఫిక్ అంతరాయం కలిగించి ఏ నా చిన్న ఒక బండి కదా మీద పెడితే ఏమవుతుంది అంటే ఒక బండి ఒక బండి పెడితే అన్ని బండి అడ్డుకొని అంబులెన్స్ పోకుండా కానీ మనం ఏదో ఇంటర్వ్యూ పోవాల్సిన టైం ఉంటుంది అదేవిధంగా మళ్ళీ మనం ఏమైనా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ రాల్సిన టైం ఉంటుంది ఆ టైం కూడా మనం రీచ్ కానికపోతే మనకు తెలియదు మనకు తెలియకుండా అటువంటి జరుగుతాయి కాబట్టి అటువంటి నెగ్లెక్ట్ జరగకుండా మేము మా వంతు మేము కృషి చేస్తాము మేము ముఖ్యంగా మీరు అందరూ చూస్తూ ఉంటారు ముఖ్యంగా మనము టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి టూ వీలర్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉన్నాయి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా టూ వీలర్స్ లేని వాళ్ళు ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళకి లేదు ఒకటి రెండు మూడు నాలుగు దగ్గర దగ్గర రెండు వందల మందిలో ఫోర్ ఫోర్ పర్సెంట్ లేవంటే జస్ట్ టూ పర్సెంట్ అంటే నైన్టీ ఎయిట్ పర్సెంట్ అందరు కూడా వాహనం కలిగిన వాళ్ళే అంటే మనకు రోడ్ నాలెడ్జ్ ఉండాలి నాలెడ్జ్ ఉండాలి ఇవన్నీ ఉద్దేశించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి టూ వీలర్ నడిపే వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి ధరించాలనేది హెల్మెట్ ఎందుకో హెల్మెట్ లేకు చనిపోయే వాళ్ళలో హెల్మెట్ లేకుండా చనిపోయే వాళ్ళు నైన్టీ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రం నీలా చదువుకుంటారు మాకు ఎవ్వరు కూడా ఇలా చెప్పేటోళ్ళు ఎవ్వరు లేరు ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఆ సమయంలో నేను మీకు చెప్తున్నట్టుగా ఎవరైనా చెప్పి ఉన్నట్లయితే ఇంకా మంచి పరిశ్రమ వెళ్ళేటోళ్ళము అనే ఆలోచన మాకు ఇప్పుడు అనిపిస్తుంది మీకు మంచి అవకాశం ఉంది లైఫ్ అనేది చాలా చిన్నది జస్ట్ లైక్ ఈ ఫోన్ మీ లైఫ్ కూడా మీ జీవితం మీ చేతిలో ఇలాగే ఉన్నది ఈ ఫోన్ మీ చేతిలో సమయంలో మీరు సద్వినియోగం చేసుకోని మంచి టైం సిచ్యువేషన్ బట్టి మంచి చదువుపైన పైన కాన్సన్ట్రేట్ చేసి చదువు అవసరమైన విషయాలపైన ఫోకస్ చేసి అవసరమైన విషయాలు పట్టించుకోకుండా ఉండి ఈ ఐదు సంవత్సరాలు కనుక మీరు ఎటువంటి చరిత్ర ఉన్నట్లయితే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది బంగారు వాడు కాకుండా ఇలా చిన్న చిన్న విషయం పోల్ కింద పడిపోయిన సెకండ్ హ్యాండ్ లైఫ్తో దీన్ని పనికి కూడా మీ లైఫ్ కూడా మీ చేతి నుంచి ఎదుటి వ్యక్తి చేతిలో ఉండకుండా చేయవలసిన మార్గాలు వెతుక్కోవాలి చదివించగలుగుతున్నారు ఎంత చదివినా ఎగ్జామ్ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు అందరూ చదువుతున్నారు ఇక్కడ నువ్వు చదువుతావు నేను చదువుతా ఇంకోటి కూడా చదువుతున్నావు చదివినంత చదువులో దాన్ని ఎంతవరకు మీరు గుర్తుంచుకోగలుగుతున్నావు అదే విధంగా దాని ఎగ్జామినేషన్ ఎంత ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నావు నీకు అర్థం కాకపోతే కూడా నీకు నాలుగు అడిగి తెలుసుకోవాలి తప్ప నాకు రాదు అనే ఆలోచన ప్రతి మనిషి ఎవరికైనా మేధస్ చేసుకోవాలి ఎవరికి లేదండి అందరికి సమానంగానే బ్రెయిన్ ఉంటుంది మనం ఆలోచించే విధానం అర్ధ గంట చదివి అయ్యా అబ్బాయికి మంచి వస్తుంది నా అమ్మాయికి మంచి నాకు మార్క్స్ రావట్లేదని ఇంటర్ గా మీరు బాధపడే చెయ్యదు చదవండి కష్టపడండి అనుకున్న ఫీల్ కాకుండా ఇంకో ఫీల్ సెట్ అవుతారు చదవకుండా గాలి పెట్టి దేవుడా దేవుడు వచ్చి కాబట్టి ఇదే విషయం ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క విషయాలు ఒక్కసారి గుర్తుంచుకోండి మీరు మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు మీ చుట్టూ బంధుమిత్రులకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తెలియపరచండి అందులో కొంతమంది మనం జాగ్రత్త వహిస్తూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది మీరు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఇంటి దగ్గర సరౌండింగ్ ఏరియా ఏ రూపంలో ఆపద ఉండచ్చు అక్కడి నుంచి స్కూల్కి వస్తున్నప్పుడు ఇక కాలేజీకి వస్తున్నప్పుడు రిటర్న్ పోతున్నప్పుడు ఇంకా మార్గం మధ్యలో ఎటువంటి ఏ రూపంలో ఉండొచ్చు అవి అవటానికి కారణాలు ఏంటి ఒక్కసారి గ్రహించండి మీరు యాక్సిడెంట్ ఏమైనా జరిగిందని దాన్ని ఎవరేం చేయలేము కానీ మన తప్పిదం వల్ల మానవత కావాలనే ఉద్దేశపూర్వక మనం చేసుకున్నది అందులో ఎగ్జాంపుల్ వస్తున్నప్పుడు వెహికల్ ఒక ఆటో ఆటోలు मानी तबीदारा कावा बाबू रहा है तबीदार